Hi, hello, welcome back to BHNR channel.
hi, hello, నమస్తే, welcome back to BHNR channel. చాలా రోజులు అవుతుంది కదా, ఇక ముంగడికైతే పట్టుకొచ్చిన మళ్ళీసారి. నా
ఏ రానంటే గుంజుకు వస్తుంది ఇట్లా.
అవును, తెగ గుంజుకొచ్చిన నేనైతే.
మీరు నన్ను చూస్తే
బతిలాడిండు ఫ్రెండ్స్, బతిలాడిండు, ఒక్కసారి వీడియో చేస్తానే, మన సబ్స్క్రైబర్స్ కోసం చేస్తానే
ఏంది? అరే కాదు, తొండి తొండి తొండి. నేను నేను రానంటే బతిలా గుంజుకొచ్చింది తెలుసా?
చేస్తానే అన్నాడు. అవును, ఈ బోటు అందగాడు దునియా మీద దొరకడని, ఈ బోటు అందగాడిగో, ఈ బోటు అందగాడు దునియా మీద దొరకడని తీసుకొచ్చింది.
అయ్యో, కాలు మొక్కి తీసుకొచ్చింది. కాలు మొక్కి తీసుకొచ్చింది నేను రానంటే. మళ్ళా
కాలు మొక్కి రాయి బంచన్ రాయే అని చెప్పి.
శనార్థులు శనార్థులు అనుకుంటా ఇక పట్టుకొచ్చింది. నేను రానని చెప్పిన, ఎందుకంటే నేను వస్తే మీరు చూస్తలేరు కదా, సిగ్గుపడుతురు నేను వస్తే.
అది బిల్డప్ బాబాయ్ బిల్డప్లు ఇచ్చుకుంటాడు, బిల్డప్ బాబాయ్ బిల్డప్లు ఇచ్చుకుంటాడు. మనమైతే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇవాళటి వీడియో వచ్చేసి గేమ్ల గురించి కాదు, ముగ్గురు టాప్లో ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో, అంతే కదా? టాప్ 3లో ఉన్నారు.
ముగ్గురు
పేర్లు చెప్పు.
ఇమానియల్, ఇంకా
కథం.
తనుజ,
ఏ ఎందుకు పట్టుకొస్తున్నావు ఏమో నేనైతే.
ఇంకా ఆమె కళ్యాణ్. ఆమె కాదు ఆయనే.
ఆమెన కళ్యాణు, తనుజ, ఇమ్ము, ఈ ముగ్గురు అయితే టాప్ 3లో ఉన్నారు. వీళ్ళ గేమ్ల గురించి అయితే మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిందే, ఎందుకనంటే టాప్ 3లో వీళ్ళు వట్టిగానే రాలే.
ఎట్లా వచ్చిర్రు మరి? వాటికి రాకపోతే ఊరుకుని వచ్చిరా?
వీళ్ళు గేమ్లు, వీళ్ళ స్ట్రాటజీలు, వీళ్ళ ప్లానింగ్స్, వీళ్ళ పర్ఫార్మెన్స్, వీళ్ళ ఎమోషనల్స్, వీళ్ళ ఎథిక్స్, ప్రతి ఒక్కటి వీళ్ళని బిగ్ బాస్ హౌస్లు ఉంచినాయి. వీటి గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. అయితే ఫస్ట్ వచ్చేసి ఇమ్ము గురించి మాట్లాడుకుందాం. ఇమ్ము నిజంగా చెప్తున్నా, బిగ్ బాస్ హౌస్లో కామెడీ పరంగా కానీ, గేమ్లో పరంగా కానీ, అంటే ప్రతి ఒక్కటి బిగ్ బాస్ సీజన్ 9 మంచి ఎంటర్టైన్మెంట్ మనం అంటే బోర్ కొట్టకుండా చూస్తున్నాము అని అంటే అది ఇమ్ము దయ వల్లనే, అంతేనా? ఇమ్ము చేసే కామెడీ, ఇమ్ము చేసే పర్ఫార్మెన్స్, ఇమ్ము చేసే, అవును
దయ ఏందయ్యా, మాకోసం చెప్తున్నా దయ చెప్పనీకి.
నువ్వు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నావు అని అంటే ఇమ్ము వల్లనే బిగ్ బాస్ హౌస్లో. వట్టిగా ఏం ఫీల్ అవుతలే. నువ్వు నవ్వుతున్నావు అంటే అది ఫీల్ బిగ్ బాస్లో నవ్వుతున్నావు దాన్ని చూసుకుంటానంటే అది ఇమ్ము వల్లనే. ఇమ్ము లేకపోతే నవ్వలేం.
బిగ్ బాస్ ఉన్నా చెప్పియా, ఇమ్ము లేకపోతే బిగ్ బాస్ ఉన్నా చెప్పియా.
అవును, ఉండదు, సీజన్ 9 ఉండదు.
ఏంది కుర్రి అక్క, ఇదెక్కడి మాసరా నాయన?
ఎవరు ఉన్నారు కామెడీ చేసేటోళ్ళు? ఏడ్చేటోళ్ళు ఉన్నారు కానీ కామెడీ చేసేటోళ్ళు ఎవరున్నారు ఇలా బిగ్ బాస్ హౌస్లో? ఎవరున్నారు చెప్పు.
అయ్యో, ఏమంటారు కదా, పిల్లికి పెత్తారు మిత్తదే ఏమంటుంది సామెత.
ఏమంటారు చెప్పు, చెప్పు,
అదేమో సామెత ఉంటే సామెత వస్తలేదు నాకు, వచ్చినప్పుడు
వచ్చినప్పుడు చెప్పు ఇక.
నేర్చుకుని చెప్తా.
ఇగో మంచిగా వేసుకున్నానా? తెల్లటికలు కవర్ చేసిన, తెల్లటికలు వస్తున్నాయి.
ముసలాయన తెలంగాణ పదే అవుతాయి.
అయితే ఇమ్ము కామెడీ, ఇమ్ము పర్ఫార్మెన్స్ లేదంటే, కామెడీ అంత లేదంటే బిగ్ బాస్ హౌస్ ఎక్కడిది? బిగ్ బాస్ సీజన్ 9 ఎక్కడిది?
ఏంది Bigg Boss?
Bigg Boss season 9 ఇమ్ము దయ వల్లనే నడిచింది.
ఓరి అవ్వ, బిగ్ బాస్ ఎక్కడిదట, ఇదెక్కడిది?
అవును,
ఓరి అవ్వ, మరి ఎన్ని సంవత్సరాల సంది చేసిన బిగ్ బాస్ ఉత్తదేనా?
కొద్దిగా నువ్వే మాట్లాడుకో, ఇక నేను కూర్చుంటా, మరి పక్కకు కూర్చుంటా, అట్లా పోయి నువ్వు మాట్లాడుకో.
మరి బిగ్ బాస్ ఎక్కడదట?
అంతే మరి. బిగ్ బాస్ సీజన్ 9 ఉంది అని అంటే అది మా ఇమ్ము వల్లనే.
పిచ్చుకు గిట్ల కరిచింది ఏంది?
నాకేముండా గుర్తుకొచ్చిండు చిత్రగుప్తుండా.
ఏముండా? ఏమంటివి ఏమంటివి? ఈ ఇమ్ము లేకపోతే బిగ్ బాస్ లేదంటివా?
చాతిన పమ్మున చూతర్చుకుడు. అవును, లేదు.
ఒకటి శుండ్యా.
శుండియే. ఇమ్ము లేకపోతే బిగ్ బాస్ ఎక్కడదే?
ఎంత మాట ఎంత మాట. సార్ చూడ్చి కిందికిదియా. ఏందిరా ఇదే డైలాగ్ మింగేసిన
పిచ్చోడు పిచ్చోడు పిచ్చి పిచ్చి.
కాదు ఫ్రెండ్స్, డైలాగ్ మింగేసిన. ఏదంటే తప్పుంటే క్షమించండి.
క్షమించండి, మళ్ళీసారి మళ్ళీ మొదలు పెడతాడు ఇక. అయితే ఇమ్ము కామెడీ, ఇమ్ము స్ట్రాటజీలు, ఇమ్ము ప్లానింగ్, ఇమ్ము గేమ్, ఇమ్ము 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 ఇమ్ముతోనే సగం గేమ్ అయితే నడిచింది మ్యాక్సిమం.
ఇక బిగ్ బాస్ వాళ్ళంతా పిచ్చోళ్ళు, ఎర్రి పప్పల,
కొండేరి పప్పలు.
కొందరు పప్పలు, ఎర్రి పప్పలు.
అయితే ఇమ్ము ప్లానింగ్స్ అయితే సూపర్ ఉంటాయి అబ్బా. ఏ గేమ్ అన్నా ఆడని
ఆగే తుమ్మత్తుంది, గులగుల అంటుంది, వత్తలేదు.
ఇప్పుడు నీకు తుమ్మొచ్చేదాకా ఆపుతారా?
వద్దులే చెప్పి.
నెక్స్ట్ వచ్చేసి తనుజ. తనుజ అనగానే ఏమో బిల్డప్ ఇస్తున్నావు ఏంది? తనుజ పర్ఫార్మెన్స్ అయితే, Tanuja cuteness, Tanuja acting, Tanuja bondings, Tanuja emotions.
అరే పాపం రే బాగు పాపం నిన్నైతే పాపం ఆమెకైతే మస్తు చేసిర్రు ఆమెని.
ఏం జరిగింది?
అది ఆ తాడు పట్టుకున్న దాంట్లో ఆయన మన
ఇక నువ్వు చెప్తే నిద్రపోతారే.
ఏ లేస్తారు కానీ ఆమె కరెక్ట్ ఇట్లా పట్టుకుంది.
లేవురు లేవురే లేవురి.
మన సుమన్ శెట్టి ఏమో ఇట్లా వంచింది, ఇట్లా దీని మీద ఇది ఉందా, ఇక దీని మీద ఆపండి, ఇట్లా ఇట్లా క్రాస్ పెట్టి ఇట్లా ఇట్లా కట్టు. మరి సంచాలకు ఏం చేస్తున్నా అర్థం కాదు. సంచి పట్టుకుని తిరుగుతున్నా అటు ఇటు ఏమైతే నాకు అర్థమవుతలేదు.
సంచాలకు సపోర్టు సుమనన్నకేనే. అసలు సంచాలకు ఎవరికి సపోర్ట్ చేయొద్దు, కానీ ఆ విషయంలోనేమో
అయితే కాదు, మరి ఈమె పట్టుకుంటే ఇక ఇటు చక్కగా ఇటు చక్కగా ఇటు అని ఇట్లా లేపుతుంది. మరి ఆయన గిట్ట పెట్టి గిట్ట పెట్టింది, గిట్లా గిట్లా ఇట్లా దగ్గరికి గిట్లా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టింది, వీటి మీద ఆపిండు, వీటి మీద. మరి అప్పుడు కనవాళ్ళ సంచాలకి.
కనవలేదు. తనుజ అనేసరికి
మళ్ళా ఉవ్వు అంట అంటే బర్రీ గారు జర రండి, జర వాళ్ళు నీళ్ళు పోయండి, అలా మోటార్ ఆన్ చేయండి. ఆయననే 3 సార్లు లేపింది, 4 సార్లు, సారీ 4 సార్లు లేపింది ఆయననే.
4 సార్లు
ఇక మిగతా వాళ్ళంతా ఎరిపప్పల వాళ్ళ పాప మాకెప్పుడు వస్తుంది మేము ఎప్పుడు వస్తాం వాళ్ళు వస్తారు.
అది
ఇక ఆమె ఆపమంటే ఏడ ఆపుతుంది చిన్నపిల్ల.
చాలాసేపు ఆపింది, 45 మినిట్స్ ఆడింది ఆడి కూడా.
అంతసేపు ఆపినా కానీ
ఫస్ట్ అసలు బరువు కూడా ఎక్కువ పడ్డది తనుజకి వాటరు.
మళ్ళీ ఆపలేను. పెద్ద మనిషి ఈయన ఏం పెద్ద మనిషి ఏం అర్థం కాదు.
బిగ్ బాస్ బజర్ మోగాలని అవన్నీ ఫస్ట్ చెప్పలేడు. తనుజకి
చెప్పకపోతే అట్లా కంటిన్యూ అయిపోతాడా?
ట్యాప్ ఆన్ చేసినాక అప్పుడు చెప్తుండు.
అదే మరి తర్వాత ఏమైంది, మళ్ళీ మళ్ళీ 10 లెక్క పెట్టని చెప్పేసి ఆమె పంపిస్తే ఆమె ఏం చేసింది, అట్లా 10 అన్నది,
4 రాపులు పడంగానే 10 ఆపేసింది.
ఆపేసింది.
కథం.
ఇది మాత్రం చాలా తొండి చేసారు.
నిజంగా అన్యాయం జరిగింది. ఓ కొంతమంది పెడుతున్నారు ఏమన్యాయం జరిగింది తనుజకు గేమే ఆడరాదు గేమే ఆడరాదు అని పెడుతున్నారు. మీరు చూసిరా ఉల్లాడ గేమ్ ఎంత కష్టం ఉంటుందో? చూస్తే లైవ్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది గేమ్ ఎంత కష్టం ఉంటుందని. అయినా సరే అంతసేపు ఫస్ట్ నుంచి బరువులు మోస్తుందని అంటే తనుజానే. అక్కడ వాటర్ ఫస్ట్ నుంచి తనుజకే ఉన్నాయి. అన్ని అన్న వాటర్ పడ్డా కూడా ఓపికతో ఆడింది. ఏడ చూసిరని మాట్లాడతారు? అరే ఒక రివ్యూ ఇస్తున్నామంటే మేము 10 సార్లు దాన్ని చూసి చెక్ చేసి ఆలోచించుకొని ఇస్తాం.
అయ్యో ఈ టీషర్ట్ మీద తాత గుండు మీద ఒట్టు
అది మేము వట్టి ఆల్తు పాల్తు రివ్యూలు ఇయ్యం. ఇంట్లో కూర్చొని టైంపాస్ చేసే వీడియోలు కావు. మాకు యూట్యూబ్ ఇంపార్టెంట్, మా ఛానల్ ఇంపార్టెంట్ కాబట్టి మేము జెన్యున్గా ఉన్న రివ్యూనే ఇస్తాం. ఇంకొకటి కళ్యాణ్ని తిట్టిండు అని చెప్పేసి చెప్తున్నారు. అది కళ్యాణ్ తిట్టింది దేనికోసం అని అంటే మైకులు పక్కకు పెట్టి మాట్లాడుకుంటున్నందుకు, మైకులు పక్కకు పెట్టి మాట్లాడినందుకు తిట్టిండు. అంతకుమించి అందులో ఏం లేదు. దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు, అందులో పెద్ద మ్యాటర్ ఏం లేదు. అర్థమైందా? ఇక నెక్స్ట్ అయితే
కాదు. ఎవరు మన డెమాన్ పవన్ తోప్ సింగ్ రండి పట్టుకోండి పట్టుకోండి పెట్టండి పెట్టండి అని వేసిండు. అందరితో పెట్టించేసి ఓ తోప్ సింగ్ లెక్క ఆడిండు, పోయిండు. గా భరణి గారితో నువ్వు ఓడిపోయినావు, ఓ ఇజ్జత్కి సవాల్ కాదు.
భరణి గారిని
మళ్ళీ ఇంకా అది అవేం చెక్కలు సంచాలక్ ఈ చెక్కలు చక్కగా లేవు, కరెక్ట్ ఎట్లా బిగ్ బాస్ నాకే తొండి చేసిండు అంటే. మళ్ళీ లాస్ట్ నేనే రెడ్ తీసుకుందాం అనుకున్నా కానీ నాకు
కలరు వల్ల ఓడిపోయినా అని చెప్తుండు.
కలర్ వల్ల నేను రెడ్ తీసుకుందాం అనుకున్నా కానీ భరణి గారు అడుగుట్లా నేను ఇచ్చేసిన అంటాడు.
భరణి గారిది గ్రీను,
భరణి గారు అడిగినట్టు రెడ్ కావాలని
భరణి గారు గ్రీను
కాదు, బ్లూ బ్లూ ఉంది, గ్రీన్ ఎక్కడ, blue red blue red.
green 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 గ్రీన్ మ్యాట్ భరణిది.
అరే బడిగోం, అయ్యో బడిగోమంటే బర్ర కాడిపోతే ఇట్లా ఉంటుంది,
భరణి పెట్టింది గ్రీన్ మ్యాట్, గ్రీన్ మ్యాట్ భరణి పెట్టింది. అవునా కాదా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయరు.
అది బ్లూ కలర్. అది
గ్రీన్
ఎవరు భరణి పెట్టిందా? Red
green
red red Bharani, blue colour వచ్చేసి డెమాన్ పవన్.
green green.
ఇయ్యో బడిగోకపోతే ఇట్లా ఉంటుంది, జర చూడుర్రి. బడిగో బడిగో అని వాళ్ళ అయ్యా ఇంటికాడ బడి పంపిస్తే పోయి బర్రకాడ పాలు పిండుకుంటూ కూర్చుంది.
2 ఎకం 2, 2 2 4, 2 ముళ్ళ 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 19,
అరే 19 2 2 20 20.
2 9 ఎంతరా?
18 2 10 20 చెప్పిన.
20 20 20.
మొన్న రెండకం రాలేదన్నారు కదా మీరు, చెప్పేసిన.
ఇప్పుడు నేర్చుకుంది అలా, నేను నేర్పించిన 2 ఎకరాలు.
అయితే తనుజ కూడా ఫస్ట్ నుంచి పర్ఫార్మెన్స్ వైజ్ సూపర్ ఇస్తుంది, బాగా ఆడుతుంది. కాకపోతే ఎమోషనల్స్ ఎక్కువ, ఏడుపు అనేది చాలా కొంతమందికి మాటలు గట్టిగా రావు, ఎమోషనల్స్ ఏడుపు అనేది వస్తుంది.
కాదా, ఏడుపు అనేది ఆడవాళ్ళకు సహజం. ఊ అనంగా ఏడుతారు, ఆ అన్న ఏడుతారు.
నీ అసలు మొగలు ఉంటే ఏడవక తప్పదు మరి, ఏడుతారు బరాబర్.
మొగోళ్ళు ఏముంది, మొగోళ్ళు ఎవడేమనుకున్నా మొగోళ్ళు అయ్యో ఒకటి ఉంది ఎట్లా తెలుసా, మొగోడిని కొట్టి బాధలో ఏడ్చినట్ట పిల్లం, నన్ను కొట్టింది నన్ను కొట్టింది నన్ను కొట్టింది నన్ను కొట్టింది అని
నీయసొంటిది నీయసొంటిదే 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 నీయసొంటిదే.
కనబడుతుంది. ఇప్పుడు ఎవరు కొడుతురా చూస్తురు కదా. అంటే మొగోని కొట్టి పిల్లం బజార్లో పోయి ఏడ్చిందంట. అంటే చూసిన ఏమనుకుంటారు బజార్ మీద ఉన్న వాళ్ళంతా, అమ్మాడు అని పిల్లని కొట్టినట్టున్నాడు అందుకని చెప్పేసి బజార్లోకి వచ్చి ఏడుస్తుంది అనుకుంటారు. కానీ జరిగింది ఏంది, అక్కడ మొగోని కొడుతుంది పాపం, వాడు ఇజ్జత్కి బయటకు పోలేక ఆడు ఇంట్లో ఉంటాడు. ఈమె బయటకు వెళ్ళి చెప్పేసి ఊరంతా ఒకటి అవుతుంది, నన్ను కొట్టిండే నన్ను కొట్టిండే అని చెప్పి ఏడ్చుడు. అట్లా ఉంటుంది ఆడోళ్ళ ముచ్చట.
మొగోళ్ళు సత్తెపూసలు, మొగోళ్ళు సత్తెపూసలు, సన్నాసులు, ఎదవలు, ఏప్రసులు.
మీరేమంటారు మొగోళ్ళు కామెడీ అయ్యండి హే, మీరైతే కామెడీ అయ్యండి హే, ఫస్ట్ కామెడీ అయ్యండి ఆడోళ్ళ గురించి మగవాళ్ళ గురించి.
అయ్యో గీ కొట్లాట ఉంటుందనే ఫ్రెండ్స్ నేను తీసుకురావట్లేదు, ఊకే కొట్లాడతాడని చెప్పి నేను తీసుకురావట్లేదు, అర్థమైందా?
అయ్యో నేను రానంటే కాలు మొక్కింది అయ్యా, కాలు మొక్కితే వచ్చినాయి అలా.
ఈ బోట్ అందగాడు భూమి మీద లేడని కాలుమక్కి మరీ పిలుచుకున్నా నేను.
మరి
నాకు అర్థం కాక నా పిచ్చి
పొద్దున్న నుంచి బతిలాడింది, పొద్దున్న నుంచి రావా నీళ్ళు జర రావా జర రావా అంటే వచ్చాడు నేను.
పొద్దునుంచి.
లేకపోతే రానే రాను, నాకు ఇంట్రెస్టే లేదు.
అబ్బో అయ్యో నీకెక్కడ ఇంట్రెస్ట్, నీకు వీడియోలు తీయడానికి ఇంట్రెస్ట్ ఎక్కడిది నీకు?
ఉండదు మరి గట్లే ఉంటా. అయ్యో
నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ కామనర్గా వచ్చి నిజంగా బాగా ఆడిండు, సూపర్ అనిపించుకున్నాడు. గేమ్ పరంగా అల్టిమేట్ ఇచ్చిండు. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఫస్ట్ 2 వారాల కళ్యాణ్ ఇక్కడ, ఈ కళ్యాణ్ ఇక్కడ. కారణమైతే తనుజనే. ఫస్ట్ సపోర్ట్ ఇచ్చి ఆడు, ఇట్లా ఉండకు, ఇట్లా డల్గా ఉండకు, ఇట్లా మంచిగా ఆడాలి, వచ్చింది మనం ఇక్కడికి బిగ్ బాస్ హౌస్కి అని చెప్పేసి మంచి మోటివేషన్ ఇచ్చి.
మంచి మోటివేషన్ ఇచ్చి ఆల్బిత్తర పనులు చేసిండు. ఒక స్టార్ 2 స్టార్లు అది తీసేసారు.
ఏందే దేని గురించి మాట్లాడితే, దేని గురించి మాట్లాడతావే, దేని గురించి మాట్లాడితే?
మళ్ళీ గుర్తుకొచ్చినప్పుడు చెప్పాలి, మళ్ళీ మర్చిపోతే మళ్ళీ.
అయితే మంచిగా ఆడతాడు. మంచిగా ఆడడానికి కారణం అయితే తనుజనే. ఫస్ట్ అయితే చాలా సైలెంట్గా ఉండే, అట్లాంటి వాడిని మంచిగా ముందు తీసుకొచ్చి గేమ్లో పర్ఫార్మెన్స్లో సూపర్ డూపర్గా ముందటికైతే తీసుకొచ్చింది. తనుజ వల్ల ఏమంటారు మన కళ్యాణ్ అయితే ముందుకి రావడం జరిగింది. కానీ వచ్చాక దాన్ని నిలబెట్టుకోవడం కష్టం. అది మాత్రం సూపర్గా ఉంది. ఇప్పటివరకు స్టాండ్ కరెక్ట్గా అంటే లెవెల్ ఎలా పెంచిండో దాన్ని అలాగే మెయింటైన్ చేస్తుండు, సూపర్గా ఆడుతుండు. కాకపోతే నిన్న మైక్ ఇష్యూ వల్ల బిగ్ బాస్తో జర తిట్లు తిన్నాడు, కానీ అంతకుమించి ఏం లేదు. ఆ స్టార్ ఒకటి పోయింది. క్యాప్టెన్ అయ్యిండి అలా చేయడం తప్పు, అదైతే కరెక్టే. అట్లాంటి విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉంటుండే బాగుండేది అని నేను అనుకున్నా. ఫైనల్గా ఈ ముగ్గురు అయితే టాప్లో ఉన్నారు. ఈసారి కామనరా కప్పు తీసుకునేది సెలబ్రిటీయా చెప్పే. నేను తోపు సింగ్ని, నేను తోపు సింగ్ని, నేనే తోపు సింగ్ని అంటావు కదా, చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు. కామనరా
మీరు ఎవరు ఓట్లు వాళ్ళే, అదే వాళ్ళు ఎవ్వరు ఓటేసి గెలిపిస్తే వాళ్ళే.
సెలబ్రిటీయా? నీకెవరు కావాలనుంది, కామనరా సెలబ్రిటీయా?
నేనేం చెప్తా?
మరి ఎవడు చెప్తారు? పక్కింటోని పిలిచి అడిగానా ఏమి?
అచ్చా గట్లా అంటావా? నేను అనుకుంటున్నా కామనర్ గెలిస్తే మంచిది అనుకుంటున్నా.
ఏ ఎందుకు?
ఎందుకు అంటే సెలబ్రిటీకి ఆల్రెడీ ఉంటుంది కదా పచారా
ఏం పతారా?
జనాలల్లా. కామనర్ గెలిస్తే జరానికి పచార వస్తుంది గట్లా. అప్పుడు పల్లా ప్రశాంత్ గెలిచిండు కామనరు,
కామనరా పల్లవి ప్రశాంత్?
లేకపోతే తోప ఏమన్నా. ఇప్పుడు కామనర్ గెలిచిండు అనుకో జర ముచ్చట వేరే ఉంటుంది.
మనలాంటి కామనర్లు కూడా పోయి గెలవచ్చు అంటావు ఇక అప్పుడు.
ఏ నేను రాను మళ్ళా.
నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 10లో నేను పోదాం అనుకుంటున్నా.
నువ్వా ఏం చేస్తావు?
ఆడతా.
ఏ అవ్వా, ఆడ షాయిలు ఉండయి, కాపీలు ఉండయి, నువ్వు గంట కోసం తలకాయ నొప్పి అంటావు. అంత మెల్లవాటి బయట నొక్కుతాడు.
మెడికల్ రూమ్లోకి తీసుకుపోతాడు బిగ్ బాస్.
అదే మనకు నాలుగు సార్లు వేసుకుతాడు, నాలుగు ఐదోసారి అమ్మా ఇక నీతో అయితే లేదు, ఇక నీకు చూసి చూసి నా తలకాయ ఖరాబ్ అవుతుంది, నీ తలకాయ నా తలకాయ ఖరాబ్ అవుతుంది, ఇంటికి పో అని చెప్పి సంచి తాగుతాడు, ఇంటికి పంపుతాడు.
బిగ్ బాసే పంపిస్తాడా? సంచి చదిరి బిగ్ బాస్ సంచి చదిరి పంపిస్తా అంటే అంతకన్నా ఏముంది? నేనైతే ఖచ్చితంగా పోతా. ఒక్కసారైనా నాగార్జున సార్ని చూస్తా.
సరే,
ఒక్కటే టిప్ అడుగుతా, మీరు ఇంత ఎంగుగా ఉన్నారు, ఇంత ఏజ్ వచ్చినా కూడా మీ దాంట్లో సగంలో సగం కూడా లేను, నేను ఎందుకు ఇట్లా అయిపోయినా, టిప్స్ ఇవ్వండి అని చెప్తా, అడుగుతా.
రాత్రిపూట అన్నం తినకు, డైటింగ్ చెయ్యి అని చెప్తాడు.
అంతేనా?
రొట్టెలు తినాలి, రొట్టెలు రొట్టెలు.
రొట్టెలు తిన్నాడు, రోజు స్వీట్ తింటాడట నాగార్జున సార్, తెలుసా? రోజు రాత్రి స్వీట్ తింటాడు, స్వీట్ లేనిది వండడట తెలుసా?
అచ్చా, స్వీట్ తింటే ఇప్పుడు అట్లా బక్కగా అంటుందా?
స్వీట్ తింటే పక్క కూడా కాదు, డైట్ డైట్ అంటావు కదా, రోజు మంచిగా పడుకున్న ముందు స్వీట్ తింటాడంట. ఏం డైట్ అది? అది డైటా?
సరే, ఓకే ఫ్రెండ్స్, ఇంకా చెప్పండి ఫ్రెండ్స్.
ఎవరు కామనరా సెలబ్రిటీయా? కప్పు ఎవరి చేతిలో ఉండాలి? కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళోసారి పట్టుకరాను ఈ బద్మాషోని, అర్థమైందా?
గంట కొట్టరు,
గుద్దు గుద్ది గుద్దు గుద్ది గుద్దు గుద్ది గుద్దు గుద్ది గుద్దు
దవడ పని రాలుతాయి చక్కగా,
గుద్దు గుద్ది గుద్దు గుద్ది
తలకాయ పని ఎట్లా అంటున్నావు.
గుద్దు గుద్దు గుద్దు.